Hi hello welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో మీరు ఈ రాఖీ ఫెస్టివల్ కి మంచి స్వీట్స్ తీసుకుందాం అనుకుంటున్నారా? అయితే ఈ బెస్ట్ ఆఫర్ మీకోసమే. వన్ కేజీ స్వీట్స్ కేవలం వన్ నైన్టీ నైన్ మాత్రమే. ఇది ఎక్కడో కాదండి, స్వీట్ వన్. సో హైదరాబాద్ లో వీళ్ళకు ఎన్నో బ్రాంచెస్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి నిజాంపేట్ బ్రాంచ్. సో ఇందులో కూడా మరి ఎన్ని రకాల స్వీట్స్ ఉన్నాయి అండ్ వన్ కేజీకి వన్ నైన్టీ నైన్ మాత్రమే కాకుండా ఇంకో బెస్ట్ ఆఫర్ కూడా ఉంది. ఇక్కడ స్వీట్స్ తీసుకుంటే ఒక రాఖీ కూడా మీకు ఉచితంగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ అంటే రాఖీకే అని కాదు, చాలా సెలబ్రేషన్స్ అయితే మన ఇంట్లో చేసుకుంటూ ఉంటాము. అండ్ ఫ్రెండ్స్ దగ్గర సెలబ్రేషన్ కానివ్వండి ఇలా. సో మీకు ఒకవేళ సెలబ్రేషన్స్ ఉన్నా కానివ్వండి, ఇక్కడ వన్ నైన్టీ నైన్ కి మాత్రమే చాలా రకాల స్వీట్స్ అయితే ఇక్కడ అవైలబుల్ అయితే ఉన్నాయి. అండ్ ప్రిపరేషన్ కూడా వీళ్ళు వీళ్ళే చేస్తారు. సో ఇక్కడ ఇంకా వీళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయి, ఏమేమి వెరైటీస్ ఉన్నాయి అనేవి అనేది కూడా ఒకసారి లోపలికి వెళ్ళి అయితే చూద్దాము. వీళ్ళ దగ్గర వన్ నైన్టీ నైన్ కే ఇంకా ఏమేమి స్వీట్స్ ఉన్నాయి, దేని దేనికి ఆఫర్స్ ఉన్నాయి అనేది అయితే ఒక్కసారి మనం డిస్ప్లేలో కూడా చూడొచ్చు. సో ప్లేన్ అరిసెలు, అదే విధంగా కాకినాడ కాజా అండ్ బడోసా. సో మళ్ళీ మనకి ఈ కాజాలు కూడా చూసుకోవచ్చు. అదే విధంగా పూర్ణం బూరెలు అండ్ మలై కాజా. సో ఇన్ని రకాల స్వీట్స్ అయితే కేవలం వన్ నైన్టీ నైన్ కి మాత్రమే కేజీ. అండ్ అదే విధంగా ఇది ఒక కేజీ తీసుకుంటే ఒక రాఖీ కూడా ఫ్రీగా అయితే ఇస్తున్నారు వీళ్ళు. హాయ్ అండి. సో ఎలా అనిపించినాయి స్వీట్స్, ఆ ప్రైజెస్ కానివ్వండి, ఆ క్వాలిటీ క్వాంటిటీ అనేది ఎలా అనిపించింది?
ప్రైజెస్ అయితే బాగున్నాయండి, రీజనబుల్గా ఉన్నాయి. స్వీట్స్ కూడా చాలా టేస్టీగానే ఉన్నాయి, హాట్ కూడా బాగుంది.
అంటే మీరు నార్మల్ రెగ్యులర్ గా వస్తూనే ఉంటారు ఇక్కడికి?
రెగ్యులర్గానే వస్తాను, వీక్లీ వైస్ కానీ వీక్లీ ట్వైస్ కానీ వస్తూనే ఉంటాను ఇక్కడికి. నేను కానీ మా బ్రదర్ కానీ వస్తూనే ఉంటారు.
సో మీరు ఇప్పుడు అన్ని కేజెస్ తీసుకున్నారు కదా, నార్మల్ ప్రైజెస్ ఎంత పడ పడుండొచ్చు?
ప్రైజెస్ అయితే రీజనబుల్గానే ఉన్నాయండి, హాట్ కానీ అది బయట ప్రైజెస్ మీద పర్లేదు, ఓకే.
సో నార్మల్ ఇక్కడ షాంపిల్ కి అయితే టేస్టీ చేశారు కదా, సో టేస్ట్ చేసినప్పుడు ఎలా అనిపించింది?
టేస్ట్ చేసే తీసుకున్నానండి, టేస్ట్ చేసినాకే బాగున్నాయి, అందుకని హెవీగా తీసుకోవాల్సి వచ్చింది.
ఓకే
ఈరోజు అందరి ఫెస్టివల్ కదా, ఇంకెక్కువ తీసుకున్నాం.
ఓకే. సో ఇవన్నీ రాఖీ కోసం కదా.
ఆ రాఖీ అండ్ వరలక్ష్మి వ్రతం రెండు ఉన్నాయి కదా రేపు.
సో ఇన్ని తీసుకుంటే మరి ఒక రాఖీ ఫ్రీ ఇస్తామన్నారు, ఇచ్చారా?
ఏం లేదండి, వీళ్ళు చెప్పలేదు.
అదే ఒకసారి అడగండి, అంటే మీరు మర్చిపోయాను.
అవునా? నాకు ఐడియా లేదు, అయితే చెప్తాను, అడుగుతానండి.
ఓకే, సో నార్మల్ ఎన్ని కేజెస్ తీసుకున్నారు మీరు?
మోస్ట్లీ ఫైవ్ కేజెస్ దాకా పడినాయండి.
Wow, super. So అన్ని ప్రైజెస్ అయితే రీజనబుల్ అండి?
రీజనబుల్ గానే ఉన్నాయి.
ఓకే, సో టేస్ట్ చేసినప్పుడు ఎట్లా అనిపించింది? బాగా అనిపించింది?
టేస్ట్ చేసినప్పుడు బాగున్నాయండి. వీక్లీ ట్వైస్ వస్తున్నామంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు మేము ఎలా తీసుకుంటున్నాం అనేది.
Wow, super super, thank you అండి. హాయ్ అండి.
హాయ్ అండి.
సో మీరు ఇక్కడికి రెగ్యులర్ గా వస్తూ ఉంటారా?
అవునండి, నేను యూఎస్ కూడా పార్సిల్స్ ఇవే స్వీట్స్ తీసుకుని వెళ్తాను.
వావ్.
ఆ, చాలా బాగున్నాయండి, టేస్టీగా ఉన్నాయి. యూఎస్ కూడా మా పిల్లలందరికీ కూడా ఇక్కడి నుంచే పార్సిల్స్ వేస్తూ ఉంటాను. రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. ఇలా గిఫ్ట్గా నాకు ఇంట్లో ఫంక్షన్ ఉందని నేను వచ్చానండి. ఈ గిఫ్ట్ ప్యాకింగ్ కూడా చేసిస్తున్నారు వాళ్ళే. ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన అయితే రెస్పాన్సిబుల్గా ఆర్డర్స్ ఏమైనా ఉంటే వాట్సాప్ చేస్తే మనకి రెడీ చేసి ఉంచుతున్నారండి. నేను ఆర్డర్స్ కోసమే వచ్చాను ఇవాళ. ఇవన్నీ నావేనండి, నేను అన్ని ప్యాక్ చేయించుకుంటున్నాను.
వావ్, ఓకే. అంటే మరి మీకు ఆ ప్రైజెస్ కానివ్వండి, ఎలా అనిపించింది ప్రైజెస్ విషయం?
సో గిఫ్ట్ ప్రైసెస్ రీజనబుల్గా ఉన్నాయండి, అందుకే నేను ఇంత దూరం వచ్చాను. ఇంతకుముందు వాసిరెడ్డి కానీ వాటిల్లో తీసుకునేవాళ్ళం, దాంతో కంపేర్ చేసుకుంటే ప్రైసెస్ చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఫ్రెష్గా చేసిస్తున్నారు. మనం ఆర్డర్ ఇస్తే నేను త్రీ ఫోర్ ఆర్డర్స్ ఇక్కడి నుంచే తీసుకెళ్ళానండి.
ఓకే,
ఆ, చాలా బాగున్నాయండి.
సో స్వీట్ తిన్నప్పుడు మీకు ఎలా అనిపించింది? అంటే టేస్టీ
టేస్టీ, హోమ్ టేస్ట్ వచ్చిందండి. సో అందుకనే ఇక్కడికే వస్తున్నాం. మేము నిజాంపేటలో అటువైపు ఉంటామండి.
ఓకే,
ఆ, అంత దూరం నుంచి కూడా నేను వచ్చి ఇక్కడి నుంచి తీసుకెళ్తాను, రెగ్యులర్గా వస్తూ ఉంటామండి.
అంటే రెగ్యులర్గా వస్తూ ఉంటారా? ఓకే,
మా ఇంట్లో ఏ ఫంక్షన్స్ అయినా ఇక్కడి నుంచి ఆర్డర్స్ చెప్తే ఆయన రెడీ చేసి పెడతారు. ఫోన్ చేస్తే రెడీ ఇక్కడి నుంచి తీసుకెళ్తాం.
సో అంటే ఆర్డర్ మీరు దాదాపు ఎన్ని డేస్ ముందు చెప్తారు నార్మల్గా? One ఓకే
ఒక టూ డేస్ ముందు చెప్తామండి. టూ డేస్ ముందు పలానా రోజు పలానా టైంకి మేము కావాలి అంటే ఆయన మెసేజ్ పెడతారు, ఈ టైంకి రెడీ అవుతాయండి, ఇవి తీసుకెళ్ళండి అని. దాన్ని బట్టి మేము వచ్చి పిక్ చేసుకెళ్తాం.
ఓకే, దాదాపు మీరు చాలా ఐటమ్స్ తీసుకున్నారు ఇప్పటికే. అండ్ ఓకే, ఇంకా ఏమేమి తీసుకోబోతున్నారు?
అవునండి, చాలా తీసుకున్నానండి. ఉమ్. ఇంకా మలై కాజా వస్తుందండి, అంది వేల ఉందంట. ఫ్రెష్గా ఫోర్ కేజెస్ ఆర్డర్ ఇచ్చాను, అది తీసుకుని వెళ్దామని వెయిట్ చేస్తున్నాను.
ఓకే,
అలాగే బు- లడ్డూను బూందీ కూడా ప్యాకింగ్ ఫార్టీ ప్యాకెట్స్ ఇచ్చారండి, అవి కూడా తీసుకెళ్దామని వచ్చాను.
సో ఇన్ని తీసుకున్నారు కదా, అండ్ మీకు ఏమైనా డిస్కౌంట్ ఉంటుందా?
అది నేను ఇంకా అడగలేదండి, బిల్లు వేయించలేదు, వేయిస్తే డెఫినెట్గా చేస్తారు.
ఓకే అండి, thank you thank you.
Okay.
ప్రస్తుతం మనతో పాటు అయితే ఈ షాప్ ఓనర్ లక్ష్మణ్ గారు అయితే ఉన్నారు. మరి వీళ్ళ దగ్గర ఇంకేమేమి ఆఫర్స్ ఉన్నాయి, అదే విధంగా మరి వన్ నైన్టీ నైన్ కి ఎలాంటి స్వీట్స్ వస్తాయి, వీళ్ళ ప్రిపరేషన్ ఎక్కడ చేస్తారు అండ్ వీళ్ళ బ్రాంచెస్ ఎక్కడ ఉన్నాయి అనే విషయాలు అయితే తనతోనే మాట్లాడైతే తెలుసుకుందాము. హాయ్ అండి.
హాయ్.
సో ఇక్కడ మనకి వన్ నైన్టీ నైన్ కి మనకి ఇక్కడ ఏమేమి అవైలబుల్ ఉన్నాయి అండ్ ఈ ఆఫర్ మీకు అసలు ఎలా పెట్టాలనిపించింది అండ్ ఇంతమంది పబ్లిక్ ని చూసినా గానీ ఇంకా అంత చాలా బాగా అనిపిస్తుంది. సో ఒక్కసారి మీ ఆఫర్ గురించి కూడా ఒకసారి చెప్పండి.
టోటల్ వన్ నైన్టీ నైన్లో ట్వెల్వ్ ఐటమ్స్ వస్తాయండి. ఇందులో మడత కాజా, మలై కాజా, బాదుషా, గోరుమిటి, గవ్వలు, అరిసెలు, మైసూర్ లడ్డు, నెక్స్ట్ మ్యాంగో జల్లీ, బూరెలు, ఇలాగ వన్ నైన్టీ నైన్లో దీంతో పాటు కాకినాడ కాజా కూడా ఉంటుంది. టోటల్ ట్వెల్వ్ ఐటమ్స్ వస్తాయి. మన సెంట్రల్ కిచెన్ వచ్చి వనస్థలిపురంలో ఉంటుంది. టోటల్ మనకి ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి. ఫోర్ బ్రాంచెస్ లో కూడా సేమ్ ఒకటే కిచెన్ నుంచి సప్లై అవుతుంది. సేమ్ క్వాలిటీ ఉంటుంది మనకి కిచెన్ లో.
ఓకే
నెక్స్ట్ ఈ ఐటమ్ ఎప్పటికప్పుడు మనకి సిక్స్ టైమ్స్ వస్తుంది అనమాట. డైలీ ఫ్రెష్ ఐటమ్ డైలీ రావడం వల్ల ఏంటంటే మనకి ఆ, ఎప్పుడు కూడా ఐటమ్ తాజాగా ఉంటుంది. ఆ, నెక్స్ట్ ఫ్లోటింగ్ కూడా హెవీగా ఉండడం వల్ల ఐటమ్ ఎప్పుడు కూడా మనకి ఫ్రెష్ గా కనపడుతూ ఉంటుంది ఐటమ్ అంతా కూడా. ఇది వన్ నైన్టీ నైన్ లో టోటల్ ట్వెల్వ్ ఐటమ్స్ వస్తూ ఉంటాయి మనకి ఓవరాల్ గా. దాంతోపాటు నెక్స్ట్ టూ నైన్టీ నైన్ లో ట్వంటీ ఐటమ్స్ ఉంటాయండి.
అంటే ఈ ఆఫర్ ఎప్పటి వరకు ఉంటుంది అనుకోవచ్చు మనం?
ఇది ఆఫర్ కాదండి, ఇది మన కాన్సెప్ట్ తో డిజైన్ చేసింది. ఇది ఆఫర్ కాదు, ఎప్పటికీ ఉండదు, ఎప్పటికీ ఉండదు.
ఓకే, అంటే ఈ వన్ నైన్టీ నైన్ ఆఫర్ అనేది ఇంకా లైఫ్ టైం.
Total ten to twelve items అయితే వన్ నైన్టీ నైన్ లో మనం ఎప్పుడు అవైలబుల్ గా ఉంచుదాం కస్టమర్స్ కోసం.
సో అంటే చాలా మంది అంటే మేము రివ్యూ కూడా తీసుకున్నాము. సో క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ అయితే చాలా బాగుంది అంటున్నారు. మరి ప్రిపరేషన్ ఎక్కడ చేస్తారు మీరు?
ప్రిపరేషన్ వచ్చి సెంట్రల్ కిచెన్ వనస్థలిపురంలో ఉందండి.
ఓకే,
వనస్థలిపురంలో ప్రిపరేషన్ అవుతుంది మనకి. బేస్ కిచెన్ అదే. అక్కడ నుంచి అన్ని బ్రాంచెస్ కి కూడా daily six to seven times మనకి లోడ్ సప్లై అవుతూ ఉంటుంది.
టోటల్ మనకి ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి?
ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయండి.
ఓకే
కూకట్పల్లి ఒకటి, చింతలు ఒకటి, వనస్థలిపురం, ఇది ఫోర్త్ బ్రాంచ్ అండి.
okay Nizampet.
Nizampet almost five months అయింది. ఫైవ్ మంత్స్ నుంచి కూడా మనకి హెవీ క్రౌడ్ ఉంటుంది ఇక్కడ, మంచి రెస్పాన్స్ ఉంది ఇక్కడ ఈ బ్రాంచ్ కి.
ఓకే,
దానివల్ల మనం కూడా ఐటమ్స్ కూడా ఇంకా పెంచుతున్నాం, క్వాలిటీ ఇంప్రూవ్ చేస్తున్నాం. ఇంకా ఐటమ్స్, నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అనేవి ఇంప్రూవ్ అవుతున్నాయి.
అంటే మేము చూసాము కాకినాడ కాజా అలాంటివి కూడా చూసాము ఇందులో. సో అంటే మీరు అంటే ప్రాపర్ అక్కడనేనా ఎలా?
కాకినాడ కాజా అవైలబుల్ అంటే ప్రాపర్ మాది కాకినాడ అండి. దాని మీద మన కాకినాడ కాజా ఉంది.
ఓకే
నెల్లూరు మాది ప్రాపర్ కాదు, కాకపోతే నెల్లూరు కాజా మలై కాజా మాకు బాగా క్లిక్ అయింది. అది చాలా మంది మంచి రెస్పాన్స్ వచ్చింది, దాని టేస్ట్ కానీ క్వాలిటీ కానీ మంచి రెస్పాన్స్ వచ్చింది మనకి మలై కాజా కూడా.
ఓకే
అది కూడా మనం రెగ్యులర్ గా అవైలబిలిటీ ఉంచుతున్నాం, కాకినాడ కాజా, మలై కాజా.
ఓకే. సో అండ్ మనకి ఇంకా ఎన్ని రకాల స్వీట్స్ ఉన్నాయి?
టోటల్ మన దగ్గర టూ హండ్రెడ్ ఐటమ్స్ ఉంటాయండి. మన దగ్గర Two hundred items sweets ఉంటాయి.
Okay.
ఇవి వేరియేషన్ మారుతూ ఉంటాయి, దానికి ఫ్లేవర్స్ అవి మారుతూ ఉంటాయి. దానికి ఐటమ్స్ అన్నది డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఇంప్రూవ్ చేస్తూ ఉంటాం. డే బై డే అన్నది క్వాలిటీ పెంచుతూ ఉంటాం.
ఇప్పుడు మనం ఏదైతే వన్ నైన్టీ నైన్ ఏదైతే చూపించామో అలాంటి స్వీట్సే మీరు ఇక్కడ ప్రిపేర్ ప్రిపేర్ చేస్తూ ఉంటారా, లేదంటే ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మీరే ప్రిపేర్ చేస్తూ ఉంటారా?
అన్ని మన ఓన్ కిచెన్ లోనే ప్రిపేర్ అవుతాయి. మన బేస్ కిచెన్ ఏదైతే ఉందో వనస్థలిపురంలో అన్ని అక్కడే ప్రిపేర్ అవుతాయి. ఏ ఐటమ్ కూడా బయట నుంచి తీసుకోవట్లేదు. ఈ ఐటమ్స్ అన్ని కూడా మనం తయారు చేస్తాం. టోటల్ టూ హండ్రెడ్ వెరైటీస్ ఉంటాయి. నెక్స్ట్ దీంతో పాటు స్నాక్స్ కూడా ఉంటాయి. స్నాక్స్ కూడా ఒక సెవెంటీ ఎయిటీ వెరైటీస్ ఉంటాయి. అవి కూడా మనమే ప్రిపేర్ చేస్తున్నాం. ఇది ఎక్కడ బయట నుంచి తీసుకోవట్లేదు, మన ఓన్ స్వీట్ వన్ మాత్రం బ్రాంచ్ లో మాత్రం ప్రిపేర్ చేస్తున్నాం.
ఓకే. సో నార్మల్గా ఎంతమంది ఎంప్లాయీస్ ఉంటారు ఇందులో?
టోటల్ మన దగ్గర ఓవరాల్ గా వన్ సెవెంటీ మెంబర్స్ ఉంటారు ఎంప్లాయీస్. ఇందులో కుక్సే ఫిఫ్టీ టు సిక్స్టీ మెంబర్స్ ఉంటారు కుక్స్, చెఫ్స్ అనమాట.
ఓకే
దాంట్లో మెయిన్ చెఫ్స్ ఉంటారు అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. కోల్కతా నుంచి, కాకినాడ నుంచి, వైజాగ్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ వచ్చిన వాళ్ళు చెఫ్స్ ఉన్నారు. అన్ని స్పెషలిస్ట్ అనమాట. బెంగాలీ ఐటమ్ ఉన్నదంటే బెంగాలీ ఐటమ్ చెఫ్స్ వేరేగా ఉంటారు, అలాగే కోవా ఐటమ్ చెఫ్స్ వేరేగా ఉంటారు.
ఓకే.
మన ట్రెడిషనల్ ఐటమ్స్కి చెఫ్ కాకినాడ నుంచి వస్తారు.
సో మీరు అంటే ఎలాంటి ఆయిల్ వాడతారు?
అలాగే
అంటే చాలా మంది బయట కల్తీ ఆయిల్ కూడా వాడుతూ ఉంటారు కదా, సో మీరు ఎలాంటి ఆయిల్ వాడుతూ ఉంటారు?
ఆయిల్ ఎలాంటి కాంప్రమైజ్ అవ్వమండి. ఫ్రీడమ్ ఆఫ్ సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే వాడతాం మనం అన్నిటికీ. ఆయిల్లో ఎటువంటి కాంప్రమైజ్ అవ్వము, వేరే ఏ ఆయిల్ వాడము, ఓన్లీ ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిలే వాడతాం అన్ని వాటికి, స్నాక్స్ కానీ దీని కానీ.
ఓకే
అందుకే స్నాక్స్ కూడా మనకి హైలైటెడ్ అండి బాగా. చిన్నపిల్లల స్నాక్స్ కూడా ఇది బాగా వాడుతూ ఉంటారు. దానికోసం మేము చాలా దానికి ఆయిల్ సన్ఫ్లవర్ ఆయిలే వాడతాం.
ఓకే.
రిమైనింగ్ ఏం
సో మరి రెగ్యులర్ గా అంటే డైలీ ఎంత మంది వస్తూ ఉంటారు? వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంది?
డైలీ మనకి ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వాకింగ్స్ ఉంటాయండి డైలీ. వీకెండ్స్లో అయితే అవి ఇంకా పెరగవచ్చు, టూ త్రీ హండ్రెడ్ పెరుగుతాయి. డైలీ ఎయిట్ హండ్రెడ్ అంటే వాకింగ్స్ కంపల్సరీ ఉంటాయి ఈ బ్రాంచ్కి.
ఓకే.
అలాగే వేరే బ్రాంచ్లో కూడా అదే రెస్పాన్స్ ఉంటుంది, మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉంటుంది. ఎందుకంటే క్వాలిటీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వము, ఎటువంటి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయము, అంత న్యాచురల్గా ఉంటుంది. న్యాచురల్ సెల్ఫ్ లైఫ్ మాత్రం ఇస్తుంది.
ఓకే.
దానివల్ల మనకి మంచి రెస్పాన్స్.
సో అంటే మన దగ్గర స్వీట్సే కాకుండా ఇలాంటి కారా ఇలా ఇలా కూడా ఉంది, అండ్ ఐస్ క్రీమ్స్ కూడా ఇలాంటివి ఉన్నాయా?
ఐస్ క్రీమ్స్ అయితే ప్రజెంట్ మనము బయట బ్రాండే వాడుతాం, అంటే క్వాలిటీ వాల్స్ వాడతాం, మన ఓన్ మేకింగ్ అయితే కాదు.
ఓకే ఓకే. సో మనం చూసుకోవచ్చు ఇక్కడే వీళ్ళు అయితే కుక్ చేసుకొని అంటే వీళ్ళే ప్రిపేర్ చేసుకొని అయితే ఇక్కడే మనకి సర్వ్ అయితే చేస్తూ ఉంటారు. సో ఒక్కసారి చూసుకోవచ్చు ఎంత బాగా చేస్తారు ఏంటి అనేది. సో ఇదేంటన్నా?
ఇది పూతరేకులు సార్, డ్రై ఫ్రూట్ పూతరేకులు.
ఓకే.
ఈ మన బెల్లం, డ్రై బాదం, పిస్తా, జీడిపప్పు ఇవన్నీ వేసి మేము నెయ్యి, మంచి నెయ్యి వేసి తయారు చేస్తాము మేము.
ఓకే. సో నార్మల్ ప్రిపరేషన్కి ఎంత టైం పడుతుంది? అంటే మీకు అలవాటు కాబట్టి తొందరనే చేసేస్తారేమో.
ఒక గంటకి దగ్గర దగ్గర ఒక పది ట్రైలు కడతామండి ఇంకా మామూలుగా.
ఇంకేమేమి ఇప్పుడు పూతరేకులు ఉన్నాయి కదా, ఇంకేమేమి ప్రిపేర్ చేస్తారు మీరు?
పూతరేకులు, బొబ్బట్లు, మోతిచూర్ లడ్డు, కోవా, మామూలుగా ఇటు సైడ్ అన్ని రకాల అన్ని వెరైటీస్ చేస్తాం మేము మొత్తం.
ఓకే. సో డైలీ ఎలా అనిపిస్తుంది మరి ఇక్కడ వర్క్ చేయడం కానివ్వండి? ఇంకా
మాకు చాలా హాయిగా ఉంది, ఆనందంగా ఉంది. కస్టమర్లు రావడం, ఇలాగంత కొనడం మాకు చాలా మంచి ఇదిగా ఉంది మా స్వీట్ వన్ షాప్ ఇవి.
ఓకే, మీ నవ్వులోనే అర్థమైపోతుంది మీరు ఎంత హ్యాపీగా ఉన్నారు ఏంటి అని.
ఓకే అండి,
సో స్వీట్ లాగా ఇలా ఎంత మీరు స్వీట్ స్వీట్ హార్ట్ పర్సన్ లాగా అనిపిస్తుంది, స్వీట్ పర్సన్ లాగా అనిపిస్తుంది.
ఓకే సార్, ఓకే, thanks అండి.
Thank you అన్న.
okay అండి.
ఇంత పెద్ద కాజానా అసలు ఏంటన్నా ఇది? నిజంగా స్వీటా లేకపోతే అలా ఒక బొమ్మలా తయారు చేశారు?
స్వీట్ అండి ఇది, రియల్గా స్వీట్ ఇది.
ఓకే
మన వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. ఇలాగ మనకి కిలో నుంచి టెన్ కేజీస్ వరకు కూడా కాజా చేసేస్తారు. ఏదైనా ఫంక్షన్స్ కావాలన్నప్పుడు కూడా ఇలా కాజా చేసి డెకరేట్ చేసి ర్యాపింగ్ చేసిస్తాం అన్నమాట.
ఓకే. అంటే ఇది ఒక్కటే చేస్తారా ఇంకా అరిసెలు కానివ్వండి?
లడ్డు, దీంతో పాటు లడ్డు, మైసూర్ పాకు, ఇలా ఏదైతే ట్రెడిషనల్ ఐటమ్ ఉన్నాయి అరిసెలు, అవన్నీ కూడా బిగ్ సైజులో చేసేస్తాం.
సో ఇప్పుడు ఆల్రెడీ మనకి గణేష్ గణేష్
ఇంకా గణేష్ లడ్డు కూడా చేస్తున్నాం.
ఫెస్టివల్ కూడా వస్తుంది కాబట్టి
నూట పదకొండు కేజీల లడ్డు కూడా ఆర్డర్ తీసుకున్నాం.
నూట పదకొండు కేజీలు.
నూట పదకొండు కేజీల లడ్డు మేమే ప్రిపేర్ చేస్తున్నాం హెచ్ఎఫ్టీఎస్. అలాగే number of number of orders తీసుకున్నాం.
అసలు మన దగ్గర స్పెషల్ ఐటమ్ అంటే మెయిన్ ఎక్కువ కస్టమర్స్ ప్రిఫర్ చేసే ఐటమ్ అండ్ మన దగ్గర స్పెషల్ ఐటమ్ అంటే ఏంటి అన్న?
మన దగ్గర మెయిన్ మలై కాజా అండి. మలై కాజా, కాకినాడ కాజా బాగా ఎక్కువ ఫ్లోటింగ్ ఉంటుంది అనమాట.
ఓకే
అంటే అది హైదరాబాద్ లో అవైలబుల్ ఉండదు. సేమ్ క్వాలిటీ అన్నది మనకి ఎక్కడైతే నెల్లూరులోని కాకినాడలోని అవైలబుల్ ఉంటుందో అదే ఐటమ్ మనకి హైదరాబాద్ లో ఏ బ్రాంచ్ లో ఏ స్వీట్ షాప్ లో కూడా అవైలబుల్ ఉండదు.
ఓకే
అదే క్వాలిటీతో మనం ఇంకా బెస్ట్ క్వాలిటీతో ఇస్తున్నాం మనం. దాని మీద మన దగ్గర అది ఫ్లోటింగ్ బాగుంటుంది. డైలీ మనం ట్వంటీ థర్టీ ట్రేస్ వరకు మలై కాజా, కాకినాడ కాజా సెల్ చేస్తాం ప్రతి యూనిట్ లోని కూడా. బాగా దానికి మనకి ఫేవరెట్ అన్నమాట. దాంతోపాటు ఆల్ ట్రెడిషనల్ ఐటమ్స్.
సో అసలు మా వ్యూవర్స్ ఇప్పుడు మా వ్యూవర్స్ కానివ్వండి, మా సబ్స్క్రైబర్స్ కానివ్వండి, సో మన ఇక్కడికి రావాలి అని అంటే ఎందుకు రావాలి అసలు?
ఇది బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి. మనం వాడే ఆయిల్స్ కానీ ఏదైతే రా మెటీరియల్స్ కానీ అంతా బెస్ట్ క్వాలిటీ. మనం ఓన్గా ప్రిపేర్ చేసిన కొన్ని రా మెటీరియల్స్ ఇంగ్రీడియంట్స్ కూడా మనం వాడుతున్నాం దీంట్లో. నెక్స్ట్ కలర్స్ కూడా మనం న్యాచురల్ కలర్స్ వాడుతున్నాం. అంటే ఏదైతే ఎనీ ఆర్టిఫిషియల్ కలర్లు యూజ్ చేయట్లేదు.
ఓకే
ఏదైతే ఫసాయి నుంచి వచ్చిందో ఫసాయి గ్రేడెడ్ కలర్స్ మాత్రమే వాడుతున్నాం.
ఓకే
దాంతోపాటు మన దగ్గర బెస్ట్ ప్రైజెస్ ఉన్నాయి. వన్ నైన్టీ నైన్ కిలో అంటే అఫోర్డబుల్ ప్రైజెస్ అనమాట. ప్రతి person common man fifty rupees కూడా స్వీట్ పర్చేస్ చేసుకునే క్యాపబిలిటీ ఉంటుంది మన స్వీట్ షాప్లో.
okay సో నార్మల్గా బయట మనం కంపేర్ చేసుకుంటే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ కూడా కేజీ అయితే పర్ ఉంది. సో ఇక్కడ మనకి వచ్చేసి జస్ట్ వన్ నైన్టీ నైన్ కదా, అంటే ఎందుకు పెట్టాలనిపించింది వన్ నైన్టీ నైన్?
అది ఇది కాన్సెప్ట్ తో డిజైన్ చేసిందండి. ఒక common man వెళ్ళి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది అతని జేబులో, ఒక కూలి పని చేసుకుంటాడు.
Okay okay
ఆ పర్సన్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ కూడా మా దగ్గరకు వచ్చి స్వీట్ పెట్టుకుని హ్యాపీగా వెళ్తున్నాడు అతను. అలాంటి వాళ్ళ కోసం పెట్టింది ఇది కాన్సెప్ట్.
okay
అంటే బిలో మిడిల్ క్లాస్ నుంచి అబౌవ్ మిడిల్ క్లాస్ వరకు అందరికీ అవైలబుల్ ఉండాలని డిజైన్ చేసిన కాన్సెప్ట్ ఇది. అంతేగాని దీంట్లో వేరే ఏమీ లేదు. క్వాలిటీ అయితే the best quality ఉంటుంది.
సో ఇప్పుడు అంటే రాఖీ వరకే ఈ వన్ నైన్టీ నైన్ లేకపోతే three sixty five days one ninety nine?
Ten to twelve items మనకి ఎప్పుడు three sixty five days available ఉంటాయి వన్ ninety nine.
Okay
అది కాక టూ నైన్టీ నైన్లో ట్వంటీ వెరైటీస్ ఉంటాయి. అలాగే త్రీ నైన్టీ నైన్లో ఒక ట్వంటీ వెరైటీస్ ఉంటాయి. అలా ఫోర్ నైన్టీ నైన్ అలా ఎవరికి అఫోర్డబుల్ ప్రైస్ ఎంత ఉందో ఆ ప్రైజ్లన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయి. అంటే ఆల్ పీపుల్కి అవైలబుల్ ఉంటుంది మన స్టోర్. వాళ్ళు రావాలి వీళ్ళు రాకూడదు అనేవాళ్ళు ఎవరైనా రావచ్చు. జేబులో యాభై రూపాయలు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి వెయ్యి రూపాయలు ఉన్న వాళ్ళ వరకు ఎవరైనా రావచ్చు మన దగ్గర store.
so
maximum price cost కూడా మనది త్రిబుల్ నైన్ మాత్రమే, దానికన్నా ఎక్కువ ప్రైస్ ఏముండదు.
సో ఇప్పుడు మా వ్యూవర్స్ ఒకవేళ ఈ వీడియో చూసి ఇక్కడ కనుక విజిట్ అవుతే, ఈ వీడియో చూపిస్తే మరి ఏమైనా డిస్కౌంట్ ఇస్తారా?
తప్పకుండా రమ్మనండి. తప్పకుండా ఈ వీడియో చేసి వచ్చిన వాళ్ళందరికీ బెస్ట్ ప్రైజెస్ ఇస్తాం.
సో చూసారు కదా ఇక్కడ మనకి ఎన్ని వెరైటీస్ స్వీట్స్ అయితే ఉన్నాయో. సో చాలా రకాల స్వీట్స్ అయితే ఉన్నాయి. చాలా దాదాపు అన్ని వన్ నైన్టీ నైన్ మాత్రమే ఉన్నాయి. కొన్ని స్పెషల్ స్వీట్స్ అయితే కొంచెం ఎక్కువ రేట్ అయితే ఉన్నాయి. అండ్ మనకి ఇలాంటివి కూడా చేయించుకోవాలనుకుంటే ముందే అయితే ఆర్డర్ ఇవ్వచ్చు. అండ్ కొన్ని so two days బిఫోర్ అయితే ఆర్డర్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది.
Two days before order ఇస్తే సరిపోతుంది.
అండ్ మనకంటే ఏదైనా ఫంక్షన్స్ కానివ్వండి, ఏదైనా ఫెస్టివల్స్ కానివ్వండి, సో ఇలాంటివి అయితే మనం ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాం. అండ్ ఇప్పుడు అసలు మన గణేష్ ఫెస్టివల్ కూడా వస్తుంది కాబట్టి మన గణేష్ పండుగకి కూడా చాలా లడ్డూలు అయితే చేయిస్తూ ఉంటారు. ఇక్కడ ఇలా వచ్చేసి అయితే వన్ ఫార్టీ కేజెస్ లడ్డు కూడా ఆర్డర్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి అరౌండ్ మనకైతే వన్ నైన్టీ నైన్ కి కేజీ స్వీట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దాంతో పాటు ఒక రాఖీ కూడా ఉచితంగా అయితే వస్తున్నారు. అండ్ మీరు పబ్లిక్ రివ్యూ కూడా చూసే ఉంటారు ఏ విధంగా అయితే ఉంది అనేది అయితే. సో ఇంతమంది కస్టమర్స్ చూస్తే మీకే అర్థమైపోతుంది ఎంత స్వీట్స్ క్వాలిటీ కానివ్వండి, క్వాంటిటీ కానివ్వండి, ఏ విధంగా ఉంది అనేది అయితే ఎంత మీకే అర్థమైపోతుంది.
మేడం చెప్పండి.
అండ్ నేను కూడా టేస్ట్ చేసి చూపించింది కూడా మీరు చూసే ఉంటారు. సో అది చాలా బాగుంది, నేను కూడా టేస్ట్ చేశాను, నాకు కూడా చాలా బాగా అనిపించింది.
ఆ, అలాగే అవును. ఈ విధంగా మనము గిఫ్ట్ ర్యాపింగ్ కూడా చేసేస్తామండి. ఏదైనా ఫంక్షన్స్కి, ఎంగేజ్మెంట్ ఫంక్షన్స్కి, మ్యారేజ్ ఫంక్షన్స్కి ఇలా గిఫ్ట్ ర్యాపింగ్ కూడా చేసేస్తాం మనం.
సో ఇలా అంటే ప్యాక్ చేసిస్తే ప్రైజెస్ ఎలా ఉంటుంది నార్మల్గా?
ఆ ట్రే కాస్ట్ పడుతుందండి. ట్రే కాస్ట్ ఒకటి సెపరేట్గా పడుతుంది.
ఓకే
రిమైనింగ్ మీరు ట్రేస్ వాళ్ళనే తెచ్చుకోవచ్చు. మనం ర్యాపింగ్ చేసేస్తాం మనం ఫ్రీగా చేసి.
ఓకే సో నార్మల్గా ఎంగేజ్మెంట్ కానివ్వండి, ఇట్లా చాలా మంది అయితే ఇట్లా స్వీట్ ప్యాకింగ్ అయితే తీసుకెళ్తూ ఉంటారు కాబట్టి సో ఇదైతే స్వీట్ ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. వీళ్ళే ప్యాక్ అయితే చేసిస్తారు, ముందే ఆర్డర్ ఇస్తే మనకి సరిపోతుంది అంతే.